తర్వాత ఆలపాటి సాయి గారు వచ్చి సాల్వాతోటి గురుగారిని సన్మానిస్తారు.
పర్లేదు చేస్తున్నా.
గారపాటి రామచంద్రరావు గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అరే దీక్ష వాళ్ళ నాన్న నువ్వు. సూరిబాబు, జనం వెయిట్ చేస్తున్నారు ఇంకా.
గారపాటి శ్రీను గారు
హరే హరే ఓ
పూలమాలతోటి సాల్వాతోటి సత్కరిస్తున్నారు. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి.
చూడు నాన్న, దత్తు జాగ్రత్త చూసుకోవాలి.
రాధా మనోహర్ గారు లాగా అనేక మంది అనేక మంది ధర్మం కోసం పోరాడుతున్నారు.
హరే
వారి యొక్క పనులు అన్నింటిని కూడా పక్కన పెట్టి జీవితం అంతా కూడా వారిని జీవితాన్ని ధర్మం కోసం కేటాయించి ముందుకు నడుస్తున్నారు. దా ఎందుకు ఎందుకు నడుస్తున్నారు? మన కోసమే నడుస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా అందరూ అర్థం చేసుకోవాలి. పని పాట లేక కాదు, వాళ్ళు సంపాదించుకోలేక కాదు, లేకపోతే ఉన్నతమైన స్థానాలకి వెళ్ళలేక కాదు. ఈ ధర్మం కోసం కొన్ని లక్షల మంది, వేల మంది ప్రాణాలు అర్పించారు. అర్పించి సాధించుకున్నటువంటి ఈ ధర్మాన్ని, మన యొక్క ఈ స్వాతంత్రాన్ని మళ్ళా మనం కాపాడుకోవాల్సినటువంటి అత్యవసర పరిస్థితి. వేగుల సూర్యారావు గారు, వేగి సూర్యారావు గారు సాల్వాతోటి సత్కరిస్తారు. వెంకట్రావు గారు, వేగి వెంకట్రావు గారు ఇరువురు స్వామివారిని సత్కరిస్తారు. సో సమయాభావం అయింది కాబట్టి మనం ఇవన్నిటికీ గురువుగారు కాస్త దూరంగా ఉంటారు.
హరే కృష్ణ.
బట్ మీ యొక్క ప్రేమని కాదనలేక ఇచ్చేస్తున్నారు. ఒక కార్యక్రమం మనం గురుగారికి అందిస్తున్నాం. జై శ్రీరామ్.
పర్లేదు, ఏదో చేయండి, పర్లేదు.